రామాయణంలో శ్రీరామచంద్రుడు ఎంత శాంతమూర్తిగా దర్శనమిస్తారో ఆయన సోదరుడు నిత్యం అన్నను అంటిపెట్టుకొని అతని రక్షణ బాధ్యతలను స్వీకరించిన తమ్ముడు లక్ష్మణుడు అంత కోపంగా కనిపిస్తారు. లక్ష్మణుడి కోపం వెనుక అనంతమైన అర్థం దాగుంది. ఆయన గాంభీర్యంగా ఉంటేనే శత్రువులు భయపడతారు, తన సోదరుడి జోలికి వచ్చేందుకు జంకుతారు. తాను కూడా శాంతంగా కనిపిస్తే తమకు రక్షణ ఉండదని లక్ష్మణుడి పాత్ర చెబుతోంది. రామాయణంలో శూర్పణఖ పాత్ర మనకు అరణ్యకాండలో కనిపిస్తోంది. కానీ బాలకాండలోనే లక్ష్మణుడి కోపం తాటకిని తాకినట్టుగా కనిపిస్తోంది. బాలకాండలోని ఇరవై ఆరవ సర్గ పద్దెనిమిదవ శ్లోకంలో లక్ష్మణుడు తాటకి ముక్కు చెవులను కోసినట్లుగా చెప్పబడింది. అదేవిధంగా అరణ్యకాండలోని పద్దెనిమిదవ సర్గ ఇరవై రెండవ శ్లోకంలో శూర్పణఖ ముక్కు చెవులు కోసినట్లుగాను, అరణ్యకాండలోనే అరవై తొమ్మిదవ సర్గ పదిహేడవ శ్లోకంలో అయోముఖి అనే రాక్షసి ముక్కు చెవులు కోసినట్లుగాను చెప్పబడింది. అయోముఖి రాముడిని కాకుండా కేవలం లక్ష్మణుణ్ణి చూసి మోహిస్తోంది. మిగిలిన జీవితం తనతో గడపాలని కోరుతోంది. కానీ తనకు తన అన్న రక్షణే ముఖ్యం కావడంతో అయోముఖి ముక్కు చెవులు కోసేస్తాడు. కామదాహంతో విరుచుకుపడే వారిని అందవిహీనులుగా మారిస్తే వారిలో ఆ వాంఛలు నశిస్తాయని చెప్పడానికే లక్ష్మణస్వామి ఈ విధంగా చేశారని పండితులు చెప్తున్నారు.